చీకటి అడవి. రవి, అతని ముగ్గురు స్నేహితులు ఒక హిల్ స్టేషన్కి ట్రెక్కింగ్కి వెళ్లారు. గైడ్ని అనుసరించి వెళ్ళాలని చెప్పినా వాళ్ళు షార్ట్కట్ కోసం అడవిలోకి దూరారు. అడవి లోతు పెరిగే కొద్దీ సూర్యకాంతి కనిపించలేదు. గాలి కూడా భారంగా అనిపించింది. మొబైల్ నెట్వర్క్ పూర్తిగా పోయింది. మధ్యలో ఒక చిన్న చెరువు దగ్గర ఆగి విశ్రాంతి తీసుకున్నారు. అప్పటి వరకు బాగానే ఉన్న గాలి ఒక్కసారిగా దుర్వాసన వస్తూ మొదలైంది. చెట్ల మధ్య ఎవరో నడుస్తున్న అడుగుల శబ్దం వినిపించింది. ఎవ్వరూ లేరుగా అని స్నేహితుడు అరవగానే శబ్దం ఆగిపోయింది. ఒక్కసారిగా చెరువు నీటిలో ఒక చెయ్య బయటికి వచ్చింది. వాళ్ళు భయంతో వెనక్కి తగ్గారు. కానీ చెరువులో నుంచి బయటకు వచ్చినది మనిషి కాదు. అది పాతకాలం నాటి ఒక వేటగాడి లాగా కనిపించే పొడవాటి జుట్టు, రక్తం తడిసిన బట్టలు వేసుకున్న ఒక రహస్య వ్యక్తి. అతను వారిని చూసి నిదానంగా అన్నాడు, ఇక్కడికొచ్చిన వాళ్ళు తిరిగి బయటకు వెళ్ళరు. రహస్య వ్యక్తి మాట విన్న వెంటనే రవి స్నేహితులు ఒక్కసారిగా భయంతో వెనక్కి తగ్గారు. ఇక్కడి నుంచి బయటకు వెళ్ళరు అన్న ఆ గంభీరమైన స్వరం చెట్ల మధ్య మార్మోగింది. వాళ్ళు పరుగెత్తి తప్పించుకోవాలని ప్రయత్నించారు. కానీ ఎక్కడికి తిరిగినా మళ్ళీ మళ్ళీ అదే చెరువు దగ్గరికి చేరుకుంటున్నారు. అడవి గందరగోళంగా మారిపోయింది. రవి ధైర్యం చేసి ఆ వ్యక్తిని అడిగాడు, నువ్వెవరు? ఏమి కావాలి? అతను నెమ్మదిగా ముందుకు వచ్చి తన కళ్ళలో ఎర్రటి కాంతిని మెరుస్తూ అన్నాడు, నేను ఈ అడవి కాపరి. నూరేళ్ల క్రితం ఇక్కడ వేటాడుతూ చంపబడ్డాం. అప్పటినుంచి ఈ అడవిలోకి వచ్చేవారిని నేను బందీ చేస్తూ ఉన్నాను. స్నేహితుల్లో ఒక్కడు భయంతో కూలిపోయాడు. ఇంకో స్నేహితుడు చేతిలో ఉన్న టార్చ్ లైట్ అతని ముఖంపై వేశాడు. ఆ కాంతి తగిలిన వెంటనే ఆ రహస్య వ్యక్తి వెనక్కి తగ్గి భయంకరమైన అరుపు అరిచాడు. రవి వెంటనే అర్థం చేసుకున్నాడు, కాంతి అతని బలహీనత. వాళ్ళు మొబైల్ ఫోన్న ఫ్లాష్ లైట్లు, టార్చ్ లైట్లు ఆన్ చేసి అతనిపై వేయగా ఆ దెయ్యం మెల్లగా పొగలా మారి చెట్లలో కలిసిపోయింది.